షుగర్ పేషెంట్స్కు మునగాకు చేసే మేలు అంతా ఇంతా కాదు. అమినో ఆమ్లాలు పుష్కలంగా ఉండే మునగాకును తింటే రక్తంలో చక్కెర స్థాయిలు అనూహ్యంగా తగ్గుముఖం పడతాయి. మునగాకులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు విరివిగా ఉన్నాయి. దీన్ని మీరు రెగ్యులర్గా మీ ఆహారంలో చేర్చుకుంటే కీళ్ళ నొప్పులు తగ్గుముఖం పడతాయి. మునగాకులో కాల్షియం, భాస్వరం వంటివి ఎక్కువగా లభిస్తాయి. ఈ ఆకులు ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతాయి. మునగాకు చర్మాన్ని కాంతివంతంగా, ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మ సమస్యలను తగ్గిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్ మెండుగా లభించే మునగాకును మీ రోజువారీ ఆహారంలో చేర్చుకుంటే మీ మెదడు పనితీరు బాగుంటుంది. మునగాకును రెగ్యులర్గా మన ఆహారంలో చేర్చుకుంటే జీర్ణక్రియ సమస్యలు తొలగిపోవడమే కాక జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మునగాకు పొడి రూపంలో మనకి మార్కెట్లో దొరుకుతుంది. దీన్ని వివిధ రకాల జావల్లో కలుపుకొని తాగొచ్చు. అలాగే అన్నంలో కలుపుకొని తినే విధంగా పొడిని తయారు చేసుకొని కూడా తినొచ్చు. ఇన్ని రకాల లాభాలు ఉన్నటువంటి మునగాకును రెగ్యులర్గా మీ ఆహారంలో చేర్చుకుంటారు కదూ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Ide Na Lokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.